హాయ్ అండి, welcome to Nagamani Reddy channel. ప్రతిరోజు మన జీవితంలో కొన్ని కొన్ని ఉపయోగాలు, టిప్పులు మనం తెలుసుకోకుండా ఇబ్బంది పడుతూ ఉంటామండి. సింపుల్గా చేసుకునే, ఇబ్బందులు లేకుండా జరిగేటువంటి tips నేను అప్పుడప్పుడు నేను చేసేవి, నాకు అనుకో అనుభవంలోకి వచ్చిన వాటిని మీకు చిన్న చిన్న టిప్పుల రూపంలో చూపిస్తున్నాను. ఇవి మీరు ఒకసారి ఉపయోగించుకొని మీకు ఎలా ఉందో ఒకసారి మర్చిపోకుండా కామెంట్ చేయండి. నా ఛానల్ కనుక కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ దగ్గర
టచ్ చేస్తే నేను పెట్టగానే వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. ఇలా నేను చిన్న చిన్న టిప్సే కాదు, మా స్కూల్ విషయాలు, అలాగే నేను సింపుల్ హెల్తీ రెసిపీస్ ఎక్కువ చేస్తూ ఉంటాను. తప్పనిసరిగా మీ ఫ్రెండ్స్కి మీకు నచ్చితే కనుక నచ్చ మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. మీరు ఒకసారి ట్రై చేశాక మీకు ఉపయోగం అనిపిస్తే కనుక ఈ tips అన్నీ ఒకసారి చూసి ఫాలో అవ్వండి.
సింపుల్ హెల్త్ రెసిపీస్ అవన్నీ ఉంటాయి, అవన్నీ కూడా చూడండి. మనకి ఈ tips వల్ల మీకు ఏమైనా ఉపయోగం అనిపిస్తే, ఏ టిప్ మీకు నచ్చిందో తప్పనిసరిగా కామెంట్ చేయండి. మన డైలీ లైఫ్లో అందరివి సఫర్ అయ్యే కొన్ని కొన్ని విషయాలన్నమాట. గోధుమ పిండితో అయితేనేమి, లేకుంటే ఛార్జింగ్ పెట్టుకోవడానికి సెల్లుకి మనకు అక్కడ సీల కానీ ఏమీ లేకపోతే ఎలా ఈజీగా పెట్టుకోవచ్చు, అలాగే మనకి ఇనుప వస్తువులను వాడుకునేటప్పుడు ఎలా దాన్ని వాడుకోవాలి, ఎలా సీజనింగ్ చేసుకొని జాగ్రత్తగా ఉంచుకోవాలి, ఇవి ఇలాంటి simple simple healthy tips అన్నమాట ఇవన్నీ. నేను ఈ tips అన్నీ చాలా ఉన్నాయి దీనిలో, ఇవన్నీ ఒకసారి మీరు ఫాలో అవ్వండి ఫ్రెండ్స్.
లైక్ చేయటం అసలు మర్చిపోవద్దు. ఇప్పుడు ముందుగా నేను ఒక చిన్న చిట్కా చెప్తున్నానండి. జనరల్గా మనకి ప్రతి స్విచ్ బోర్డు దగ్గర మనం అక్కడ గూడు కానీ ఏమీ మనం సెల్ ఇలా పెట్టుకోవడానికి ఉండదు. అలాంటప్పుడు మనం పెట్టేసామని వదిలేస్తే కనుక కింద పడిపోతుంది, ఒక్కోసారి ఛార్జర్ పాడవుతుంది, ఒక్కోసారి ఫోన్ పాడవుతుంది. అలా కాకుండా ఈ కరోనా పుణ్యమాని మనకి చాలా మాస్కులు వచ్చినాయి కదండి. ఈ మాస్కులతో ఇప్పుడు పని లేదని పక్కన పడేసి ఉంటాము. అలాంటి మాస్క్ ఒకటి తీసుకొని చక్కగా ఇలా తగిలిచ్చేసేసుకున్నాం అనుకోండి, ఫోన్కి బాగా ఈ మాస్క్ తోటి ఒక ఉపయోగపడే చిట్కా అండి ఇది. మీరు ఒకసారి ఇలా చూడండి, మీకు ఎక్కడ బోర్డుల దగ్గరైనా సరే చక్కగా ఇలా మాస్క్ తోటి మనం ఛార్జర్కి ఫిట్ చేసేసుకోవచ్చు అండి. ఇలాంటిది రెండోది వచ్చేసరికి
గోధుమ పిండి కలుపుతున్నప్పుడు చపాతీలు, రొట్టెలు, పుల్కాలు ఇలా చేసుకునేటప్పుడు పిండి మనకి కొంచెం గట్టిగా వస్తున్నాయి అనుకునే వాళ్ళకి ఒక చిన్న టిప్ అండి. మనము ఈ పిండి కలుపుకునేటప్పుడే జస్ట్ ఒక పావు కప్పు పాలు కలిపేసేసుకొని కనుక ఇది కలుపుకొని ముందు, తర్వాత మనం పాలల్లో పాలు తర్వాత కావాల్సిన వరకు నీళ్లు కలిపేసుకుంటే పుల్కాలైనా, చపాతీలైనా, రొట్టెలైనా, లేదు పూరీలైనా సరే చక్కగా బాగా పొంగుతాయండి. ఇప్పుడు ఈ కొరవకి ఇట్ట కలిపేసుకున్న తర్వాత కొరవకి మనం నీళ్లు కలిపేసుకోవచ్చు.
ఇలా బాగా కలిపేసేసి ముద్ద పాలతోటి కొంచెం వాటర్ వేసి ఇలా చపాతీ ముద్దలా కలిపేసేసానండి. ఇప్పుడు దీన్ని మనం మూత పెట్టి ఒక అరగంట సేపు ఉంచిన తర్వాత చపాతీ చేసుకున్నా, పుల్కా చేసుకున్నా, రొట్టె చేసుకున్నా, పూరీలు చేసుకున్నా చాలా బాగా వచ్చేస్తాయండి.
చూడండి, పాలతో పాలు వేసినందువల్ల ఎంత ఎంత మెత్తగా స్మూత్గా వస్తాయండి. మీరు తప్పనిసరిగా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. పాలు వేసిన చపాతీలు మెత్తగా మృదువుగా వచ్చేస్తాయి.
జనరల్గా పోపు పెట్టే చాలామంది ఇలా ఖాళీగా ఉంచుతారండి. ఇది చాలా తప్పు అంటండి. మనకి ఎప్పుడు నిండుగా ఉండాలంట. అలా అన్నీ కూడా చక్కగా ఆవాలు, మినప్పప్పు చాలామంది కూడా అయిపోయినాక వేసుకుందాలి అనుకుంటారు. కానీ పోపు గింజలు ఎంత నిండుగా ఉంటే కుటుంబం కూడా అంత నిండుగా ఉంటుందట. అందుకని ఎప్పుడు నేను నాలుగు రోజులకు ఒక రోజు నింపుతూనే ఉంటాను. పచ్చెనపప్పు, అలాగే జీలకర్ర అన్నీ ఇలా నిండుగా ఉంటే మంచిదండి. అలాగే మెంతులు ఇలా ఎప్పుడు అన్నీ నిండుగా ఉంచుకోండి. ఒక్క నాకు ధనియాలు అయిపోయినాయి, అందుకని తగ్గినాయి, మిగతా అన్నీ నిండుగా ఉంచేసాను. మీరు ఒకసారి ఇలా తయారు చేసుకుని ఎప్పుడు కూడా పోపులు పెట్టంట నిండుగా ఉంచుకోండి ఫ్రెండ్స్. అది లక్ష్మీదేవి కోరుకుంటుందంట. అలా నిండుగా ఉంటే మనకు లక్ష్మీదేవి చక్కగా వచ్చేస్తుందంట మన ఇంటికి.
ఇదేంటో తెలుసా అండి? ఇనుపు బాండి అండి. ఇది కూడా అలాగే ఇనుప బాండి. ఈ బాండీలు మనము చూడండి తుప్పు ఎలా వచ్చిందో. ఇది మనము ఎప్పుడైనా సరే తోమి అలా పెట్టేసుకోకూడదండి. శుభ్రంగా కడిగిన తర్వాత ఆయిల్ వేసేసి మనం పెట్టేసుకోవాలి. ఆయిల్ కనుక కొంచెం దానికి గ్రీజులాగా చేసేసి పెట్టేస్తే ఈ తుప్పు రాదండి. ఇది మన ఐరనే కాబట్టి ఒంటికి మంచిదే అనుకుంటాం, కానీ ఇలా పెట్టేసి ఉంచేసామనుకోండి, ఆ ఎప్పుడు కూడా ఇనప బాండీలకి ఇది ఒక చిన్న టిప్ అండి. ఇనప బాండీయే కాదు, దోశ పెనాలే కాదు, ఇనప ఏ వస్తువులున్నా అలా వదిలేయకుండా చక్కగా కొంచెం రెండు మూడు బొట్లు నూనె వేసేసి అదంతా స్ప్రెడ్ చేసేసేయండి. చేసేస్తే మనకి అవి త్వరగా తుప్పు పట్టిపోకుండా ఉంటాయన్నమాట. ఇలాంటి ఇనప బాండీలకి చక్కగా ఆయిల్ ఇలా గ్రీజ్ చేసి పెట్టేసాము అంటే తుప్పు రాకుండా ఉంటుందండి. ఏ బాండీకైనా సరే మీరు ఎప్పుడైనా సరే ఇనుప వస్తువులు అన్నప్పుడు మాత్రం ఇలా వదిలేయొద్దండి. వదిలేస్తే తప్పనిసరిగా తుప్పు వస్తుంది. అది తినాలి వండాలి అంటే మనకి ఇబ్బందిగా ఉంటుంది. ఆయిల్ వేసి పెట్టామనుకోండి, ఇలాగే సీజనింగ్ లాగా చేసి పక్కన పెట్టేసుకుంటే ఇక దానికి ఇనుపుకి తుప్పు పట్టకుండా ఉంటాయి.
మనం వంట చేసుకునే ముందు దీన్ని చక్కగా మనం తుడిచేసి శుభ్రంగా మళ్ళీ అప్పుడు కడుక్కొని వంట చేసేసుకోవచ్చు.
నాన్ స్టిక్ వేరు వాడద్దు, ఇనుప బాండీలు వాడుకోండి. వాటిల్లో ఉండే ఇనుప ఖనిజం వల్ల మనకు బ్లడ్ బాగా ఇంప్రూవ్ అవుతుందని చెప్తున్నారు కాబట్టి
ఎక్కువ బాగా నేను కూడా ఈ ఇనుపు వాటితోటే చేస్తూ ఉంటాను. వీటిని ఇలా గ్రీజ్ చేసి పెడుతుంటాను.
జనరల్గా ఇది ఒక చిన్న టిప్ అండి. మనకి ఇలాంటి ఆయిల్ పోసుకునేటప్పుడు మనం ఇలా తీసేసి ఆయిల్ పోస్తా ఆయిల్ పోస్తాం కదా, ఆయిల్ పోసినప్పుడు మనకి సైడ్ నుంచి ఆయిల్ పోతూ ఉంటుంది. ఇదంతా డస్టీగా అయిపోయి మనం ఇబ్బంది పడతాము అనుకున్నప్పుడు ఇలాంటి పాత సాక్స్లు ఉంటాయి అనుకోండి, మనకు పనికిరాని సాక్స్లు కట్ చేసేసి ఇంతవరకు వేసేసుకున్నాం అనుకోండి, అప్పుడు మనకి ఇలాగా వాటిని సైడ్ నుంచి పోయి ఆ గ్యాస్ గట్లంతా కూడా ఖరాబు కాకుండా చక్కగా ఇలాగుంటాయండి. చక్కగా ఇలాగా సాక్స్లు వేసి కనుక పెట్టేస్తే, ఇదండి సాక్స్ వేసి పెట్టేస్తే ఇట్లా మనం మనకి ఇక్కడ ఒక రబ్బర్ బ్యాండ్ వేసేసామనుకోండి, ఇక మనకి ఆయిల్ పక్క నుంచి పడి ఇదంతా గ్యాస్ గట్టంతా పాడైపోకుండా ఉంటుందండి. ఇలా మీకు పనికిరాని సాక్స్లు ఉన్నప్పుడు ఇక్కడంతా ఇలా పెట్టేసేసి చక్కగా చూడండి, ఒక రబ్బర్ బ్యాండ్ కనుక దానికి వేసేసి ఉంచామంటే ఇక సాక్స్ చక్కగా దానికి ఉండిపోతుంది. మనకి ఆయిల్ కింద పడింది, ఇక్కడంతా నూనె అయింది అని సమస్య లేకుండా చక్కగా వాడేసుకోవచ్చండి. ఇలా ఆయిల్ క్యాన్స్ ఉన్న వాళ్ళు చక్కగా ఇలాగా సాక్సులు ఉపయోగించుకొని ఒక టిప్పులాగా యూజ్ చేసుకోండి ఫ్రెండ్.
ఇది ప్రతి ఇంట్లో ఉండే సమస్యనండి.
మనకి వడపోసుకుంటూ ఉంటున్నప్పుడు ఇలా క్లోజ్ అయిపోతూ ఉంటాయండి జ్యూసులు. అందులో మనం ఇది ఎండాకాలంలో జ్యూసులు వేసుకునేటప్పుడు అన్నిటికీ దీనిలో వడపోసుకుంటూ ఉంటాం కదా, బె చక్కెర పాకం కానీ బెల్లం పాకం కానీ లేకుంటే జ్యూస్లు ఇలా క్లోజ్ అయిపోతాయి. ఇవన్నీ క్లోజ్ అయిపోయినప్పుడు దీనికి మనకు ఒక టిప్ ఏంటంటే, ఇది పొయ్యి మీద పెట్టడానికి పనికిరాదు కాబట్టి మనం కొంచెం డిష్ వాషరు, కొంచెం సోడా ఉప్పు, అలాగే నిమ్మరసం, వెనిగర్ ఒక దానిలో వేసేసి చక్కగా నీళ్ళల్లో వేసి ఒక పావు గంట అరగంట నానబెట్టేస్తే ఈ హోల్స్ మూసుకుపోయి అన్నీ తెరుచుకుంటాయండి. వీటికి మాత్రం ఒక ప్లాన్ ఉందండి. అదేంటంటే ఇది మనం ఇలా చూడండి, ఇలా మూసుకుపోయి ఉన్నాయి కదా, దీన్ని మనం ఇప్పుడు ఎలా చేస్తే ఇది బాగవుతుందో చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇలా స్టవ్ ముట్టించి సన్న సగ మీద వీటన్నిటిని కాల్చేస్తే ఆల్రెడీ మనకు అక్కడ ఎండిపోయిన పార్టికల్స్ అన్నీ చక్కగా కాలిపోతాయండి. ఏదైనా సరే కాలిపోతాయి. ఇప్పుడు చక్కగా చూడండి, కాలిపోయినప్పుడు మనకు కొంచెం అక్కడ మసిలాగా డస్ట్ ఉంటుంది. ఆ డస్ట్ని మనం ఎలా క్లీన్ చేసుకోవాలంటే దానికి నేను చూపిస్తాను. ఇవన్నీ ఇలా కాలిపోయిన తర్వాత తీసి పక్కన పెట్టి ఇంకోటి పెడుతున్నాను.
దీనికి ఎక్కువ లేవండి. ఒకవేళ ఉన్నా కూడా చక్కగా అన్నీ మనకి అవంతా కూడా దీనిలో ఉండే డస్ట్ పార్టికల్స్ అన్నీ కాలిపోయేసి మనకి ఇది ప్యూర్ అవుతుంది. ఇంకొంచెం మనం చల్లారిన తర్వాత దీన్ని మనం డిష్ వాషర్లో వేసేసుకొని శుభ్రంగా డిష్ వాషర్ వేసేసుకొని, లేదు కోల్గేట్ పేస్ట్ తీసుకొని కొంచెం మనం చక్కగా దాన్ని చూడండి, ఆ నిప్పుల్లాగా వస్తున్నాయన్నీ కూడా దానిలో ఉండే డస్ట్ పార్టికల్స్ అండి. ఈ మంటకి కాలుతా ఉన్నాయి అన్నమాట ఇవన్నీ. నేను చూడండి అంతా కూడా కాలిపోయిన తర్వాత దీన్ని మనం కొంచెం చల్లగా ఉన్నప్పుడు మనం డస్ట్బిన్లో వేసేసుకొని ఒక క్లీన్ చేసేసుకుందాం. ఇక కొంచెం చల్లారాలి. ఇప్పుడు ఇవన్నీ చల్లగా అయిపోయినాయండి. వీటిని చక్కగా మనం ఇలాంటి పనికిరాని బ్రష్ ఒకటి తీసుకొని ఈ కాలిన దగ్గర అంతా కూడా ఏదన్నా కొంచెం కాలి కొన్ని పోయి ఉంటాయి, కొన్నేమో ఇలా ఇరుక్కుపోయి ఉంటాయండి. ఇది చక్కగా మనం అదిగో చూడండి ఎంత వచ్చేస్తుందో. ఇలా అన్నిటికీ మనం క్లోజ్ అయిపోయినటువంటి హోల్స్ అన్నీ ఓపెన్ చేసుకోవచ్చండి. ఎక్కువ భాగం కాలిపోయేటప్పుడే అక్కడ పడిపోతుంటాయి. ఏదన్నా రెండు మూడు మిగిలినప్పుడు మనం ఇలా బ్రష్ తోటి చక్కగా చేసేస్తే ఇక అంతా ప్రతి ప్లేస్ తగిలేటట్టు బ్రష్ తోటి రెండు వైపులా అన్ని వైపులా రెడీ అయిపోతుంది. ఒకసారి మళ్ళీ క్లీన్ చేసేసి వాడుకోవచ్చు. ఇది కూడా అంతేనండి. ఆల్మోస్ట్ కొంచెం క్లీన్గానే ఉంది, మీకు చూపించడం కోసం కొంచెం చేశాను, అది మండేటప్పుడే కాలిపోయినాయి. చూశారు కదా ఫ్రెండ్స్, మీరు కూడా ఇలా ఒకసారి ఎప్పుడైనా ఈ చిట్కాను ఉపయోగించుకోండి. మీకు ఇలా మూసుకుపోయిన వాటిని మళ్ళీ క్లీన్ చేసేసుకుంటే మనకి ఈజీగా మనం వడపోసుకోవడానికి పనికొస్తాయి. చెప్పాను కదండి, ఇది మాత్రం మనం డిష్ వాషరు అవన్నీ వేసేసుకొని క్లీన్ చేసేది చేస్తే సరిపోతుంది అన్నమాట.
చూశారు కదండి, ప్రతి ఇంట్లో ప్రతి ఇల్లాలకి వచ్చే ఈ ఈ సమస్య అందరికీ ఉంటుందండి. దీన్ని మనం ఇలా ఈజీగా రెక్టిఫై చేసేసుకొని వంటింట్లో హ్యాపీగా మనం వాడుకోవచ్చండి. నా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ దగ్గర ఆల్ టచ్ చేయండి. మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ చేయండి. మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thanks for watching. Bye friends. మంచి వీడియో.